Hi friends, అందరికీ welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా అందరూ ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరు గమనించుకొని మనకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఈరోజు డేట్ వచ్చేసండి 17వ తారీఖు. ఈరోజు గురువారం అండి. ఈరోజు ఫిబ్రవరి ఈ నెల ఏప్రిల్ అండి. ఏప్రిల్ నెల 17వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు మిర్చి అరైవల్స్ వచ్చేసి 1,04,000 మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డుకి అయితే రావడం జరిగిందండి. అలాగే రేపు మిర్చి యార్డ్ అయితే సెలవండి. రేపు, ఎల్లుండు, అవతల ఎల్లుండు శని ఆదివారాలు సాధారణ సెలవులు. శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా సెలవులు ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే ప్రతి ఒక్కరికి ముందుగా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అండి. అలాగే ప్రతిరోజు మన ఛానల్ అప్డేట్స్ అయితే ఉంటాయి. అలాగే ఈరోజు మిర్చి ధరలు తెలుసుకుందాం. ఇక ఇది ఈరోజు మెతకలో కొంచెం పాలాలు అయితే రావడం అయితే జరిగింది. ఎక్కువ రోజు తగులుతూనే ఉన్నాయి. డ్రై క్వాలిటీలు అయితే చాలా తక్కువగా అయితే కనపడుతున్నాయండి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, డ్రై క్వాలిటీలు చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే రేట్లు కూడా కొంచెం అటు ఇటుగా ఒక 2 రూపాయలు 3 రూపాయలు అటు ఇటుగా అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. రేట్లు అయితే పెరిగే అవకాశం ఉంది, తగ్గే అవకాశం ఉందని అయితే ప్రతి ఒక్కరు అయితే అడుగుతున్నారు కామెంట్ బాక్స్లో. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. రేట్లు అయితే తగ్గుతాయి పెరుగుతాయి అనేది అయితే ముందుగానే ఎవరైతే చెప్పలేరు. ఏ రోజు మార్కెట్ అయితే ఆ రోజు అయితే ఉంటుంది. ఇక మిర్చి ధరలకు అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు అండి డీడీ చూసుకున్నట్లయితే అండి 7,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 7,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 8,000, 9,000, బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 11,000, డీలక్స్ క్వాలిటీ కనపడితే మాత్రం 12,000 అండి. మరీ ఎక్కువగా డీలక్స్, సూపర్ డీలక్స్ అయితే మనకు కనపడలేదు. డీడీ ఏమైనా సరే డీలక్స్ క్వాలిటీలు అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయండి. అలాగే తేజ వచ్చేసండి ఇటు 8,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం మెతకలు కానీ పండ్లు కానీ 7,000 నుంచి, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 8,000, 9,000, బెస్ట్లు ఉంటే మాత్రం 10,000, 10,500. అలాగే డీలక్స్ ఉంటే 12,000, సుపీరియర్ మంచి డీలక్స్ ఉంటే 12,500 నుంచి 12,800, 13,000 వరకు అయితే మిర్చి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. రేట్లు వచ్చేసి 341 క్వాలిటీ అండి చూసుకుందాం. భద్రాచలం వచ్చేసండి 10,000 నుంచి 11,000, 12,000, 12,800 అయితే టాప్ చూశానండి. 341 దేశవాళీ క్వాలిటీ అండి 8,000 నుంచి మెతకలు అయితే జరుగుతుందండి. 8,000 మెతకలు. అలాగే మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, బెస్ట్లు ఉంటే మాత్రం 10,000, బెస్ట్ ప్లస్ ఉంటే 11,000, 11,500, డీలక్స్ ఉంటే 12,000, 12,500, సుపీరియర్ ఉంటే మాత్రం 13,000, 13,500, సుపీరియర్ మంచి బొమ్మ క్వాలిటీ ఉంటే మాత్రం 13,500 చూశానండి 341. అలాగే 2043 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 8,000 నుంచి అయితే మెతకలు అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, బెస్ట్లు ఉంటే మాత్రం 10,000, బెస్ట్ ప్లస్ ఉంటే 11,000, సుపీరియర్ ఉంటే మాత్రం 12,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. అలాగే 1081 అండి ఇటు మెతకలు పాలాలు చూసుకున్నట్లయితే 6,000 నుంచి 7,000, బెస్ట్లు మీడియం మీడియం బెస్ట్లు 8,000, బెస్ట్లు బెస్ట్ 10,000. అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 10,500 చూశానండి. ఇంకా అంత క్వాలిటీ లేవండి. క్వాలిటీ కూడా ఆ పైన క్వాలిటీలు కూడా ఎక్కడా లేవండి. 334 సూపర్ 10 చూసుకుందామండి ఈరోజు. 334 సూపర్ 10 ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చి మెతకలు పాల రకాలు 7,000, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 8,000, బెస్ట్లు ఉండే మాత్రం 10,000, బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం 11,000. అలాగే నంద్యాల రకాలు చూసుకున్నట్లయితే 12,000 నుంచి 13,000, 13,500 కూడా జరుగుతున్నాయండి. 334 రకాలు వచ్చేసి మంచి నెంబర్ 1 ఉంటే మాత్రం జరుగుతున్నాయండి ఆ రేట్లు. అలాగే రోమి 26 చూసుకున్నామండి ఈరోజు. రోమి 26 చూసుకున్నట్లయితే ఇటు మెతకలు పాలాలు అయితే 8,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, బెస్ట్లు ఉంటే మాత్రం 10,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 11,000, సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం 11,000 నుంచి 11,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే 273 క్వాలిటీ చూసుకున్నట్లయితే మెత్తకలు పాల రకాలు వచ్చేసి 6,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 7,000, 8,000, 9,000, 10,000 వరకు అయితే క్వాలిటీ చూసానండి. ఆ పైన క్వాలిటీలు అయితే నేను చూడలేదు, పెద్దగా ఎక్కడ కనపడలేదండి. కుబేరా కూడా అంతే ఉందండి, 6,000 నుంచి 8,000 మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుంది. అసలు అలాగే నెంబర్ 5 చూసుకుందామండి ఈరోజు. నెంబర్ 5 చూసుకున్నట్లయితే ఇటు 12,000 నుంచి అయితే ఇటు ఎక్కువగా 12,000 నుంచి 13,000 మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇంకా పైన క్వాలిటీలు లేవు, కింద అంత క్వాలిటీలు కూడా లేవండి. పైన క్వాలిటీలు పెద్దగా క్వాలిటీలు కూడా కనబడలేదండి. అలాగే 5531 అండి, ప్రతి ఒక్కరు గమనించుకోండి, మెతకలు పాలాలు అయితే ఎక్కువగా కనపడుతుందండి. ప్రతి క్వాలిటీలో కానీ మెతకలు డ్రైలో పండ్లు ఎక్కువగా కనపడుతాయి. ఫస్ట్లో చెప్పాను కదా, అదేవిధంగా డ్రై క్వాలిటీ అయితే తెచ్చుకోండి. లాస్ట్లో కోసింది మాత్రం దీంట్లో మాత్రం డ్రై క్వాలిటీలో మాత్రం కలపకండి దయచేసి. అలా కలిపినట్టయితే మీకు చాలా నష్టం అవుతుంది, మళ్ళీ రాసి పోసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు పూర్తిగా గమనించండి. గమనించి ప్రతి ఒక్కరు మిర్చి అనేది యార్డ్గా తెచ్చుకోండి. 5531 మిర్చి అండి, 6,000 నుంచి మెతకలు పాలాలు జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 8,000, బెస్ట్ ప్లస్ 10,000, సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం సుపీరియర్ డీలక్స్ అయితే కనపడలేదండి. బెస్ట్లు ఉన్న బెస్ట్ డీలక్స్ మంచి బెస్ట్లో బెస్ట్ ప్లస్ అంటే 11,000 నుంచి 11,500 అయితే జరుగుతుందండి. అలాగే 355 బ్యాడ్ క్వాలిటీ అండి, 6,000 నుంచి 7,000, 8,000, బెస్ట్లు ఉంటే మాత్రం 12,000, 12,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆ పైన క్వాలిటీ అయితే కనపడలేదండి. ఏవి కూడా డీలక్స్ క్వాలిటీలు అయితే చాలా వరకు అయితే లేవండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నామండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లు 7,000 నుంచి 7,500 మెతకలు పాలాలు పండ్లు జరుగుతుందండి. 8,000, 9,000 వరకు వచ్చేసి బెస్ట్ ప్లస్ ఉన్నందరూ 9,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఆరుమూరు క్వాలిటీ చూసుకుందామండి, 7,500 నుంచి 7,500, 8,000, 8,500, 9,000, 9,500 అయితే బెస్ట్లు అయితే బెస్ట్ ప్లస్లు అయితే జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 8,000 వరకు 8,000 జరుగుతుంది. బెస్ట్ ప్లస్ మాత్రం 9,000, 9,500 అయితే జరిగిందండి. అలాగే షార్క్ 1 అండి. షార్క్ 1 చూసుకున్నట్లయితే మెతకలో పాలాలు వచ్చేసి 8,000, అలాగే బెస్ట్లు ఉంటే మాత్రం 9,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 10,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే క్లాసిక్ Suraj 990 275 ఇలా ఈ మూడు క్వాలిటీ మిర్చీలు వచ్చేసండి 8,000 నుంచి 9,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. అంటే పైన లేవు క్వాలిటీలు, కింద లేవు, చాలా తక్కువ క్వాలిటీలు అయితే కనపడుతున్నాయి. అక్కడో అక్కడక్కడ కనపడుతున్నాయి మార్కెట్లో మిర్చి అనేది. అలాగే బుల్లెట్లు చూసుకున్నట్లయితే అండి, ఈరోజు బుల్లెట్లు వచ్చేసి 11,000 నుంచి జరుగుతుందండి. 11,000 నుంచి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 12,000 జరుగుతుందండి. ఇంకా పైన క్వాలిటీ లేవండి. బెస్ట్ ప్లస్ 12,000 అండి. మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 10,000. ఈ రెండు క్వాలిటీలే ఉన్నాయండి. అటు పైన లేవు క్వాలిటీలు, కింద కూడా లేవండి క్వాలిటీలు. అలాగే ఎల్లో మిర్చి అండి, ఎల్లో మిర్చి ఎక్కడో ఒక చోట కనపడిందండి. 16,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతుందండి. 16,000 నుంచి 20,000 మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎక్కువగా డిమాండ్ ఉంది ఎల్లో మిర్చి అండి. ఇప్పుడు జరుగుతున్న మిర్చి యార్డ్లో ప్రకారం చూసుకున్నట్లయితే ఎల్లో మిర్చి అయితే ఎక్కువగా మార్కెట్లో రేట్ పలుకుతుందండి. అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇది 8,000 నుంచి 9,000, 9,500, 10,000 బెస్ట్లు, 10 బెస్ట్ ప్లస్ అంటే మాత్రం 11,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే తాలు చూసుకున్నట్లయితే అండి, తేజ తాలు వచ్చేసి ఇటు 5,000 నుంచి, మెతకలు వచ్చేసి 5,000 నుంచి 6,000, రంగులు కలగలుపు సైజులు ఉన్నంత 6,500 నుంచి 7,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 4,000 నుంచి 4,500 వరకు అయితే జరుగుతుందండి మార్కెట్ వచ్చేసి. ఆరుమూరు క్వాలిటీ అండి 4,500 నుంచి 5,000, 5,000, 5,500 అయితే కొంచెం రంగులు కలర్లు. డ్రై క్వాలిటీ మాత్రం 5,500 వేస్తున్నారండి. అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు 4,000 నుంచి 4,500 అయితే వేస్తున్నారండి. డీలక్స్ కానీ రంగులు కలగలుపు ఉంటే మాత్రం 4,500 వేస్తున్నారండి. అలాగే ఈరోజు ప్రతిరోజు మన ఛానల్ అయితే విజిట్ చేయండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని అప్డేట్ చేస్తూ ఉంటాం ప్రతిరోజు, ఏ రోజు ఆ రోజు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే ప్రతి ఒక్కరు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నాను. లైక్ చేస్తున్నట్లయితే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇక రేపు మిర్చి ధరలు అయితే కలుసుకుందాం. ఇంకా ఓకే ఫ్రెండ్స్, బాయ్.